అడిగితే ఎప్పుడు దేవుడు దేవుడు దేవుడైనా అని సనుక్కునేటువంటి వారు చాలా మంది ఉన్నారు. ప్రభు రాకడికి ఎత్తబడాలంటే ప్రాముఖ్యముగా కావలసింది రెండవది ఓపిక కావాలి. ఓపిక లేకపోతే నువ్వు రాకడికెత్తబడలేవయ్యా. అమ్మా, మనము రాకడికెత్తబడలేమమ్మా. ఓపిక కావాలి. మోకరించి ప్రభును ఓపికతో ప్రార్థన చేయడం. వాక్యాలు వింటున్నప్పుడు ఓపికతో కూర్చొని వాక్యాలు వింటున్నా. గమనించేటువంటి మాట ఏమిటంటే, ఒకటి మెలకువ కావాలి. ప్రార్థనలో మెలకువ, వాక్యములో మెలకువ, దేవుని మందిరం అంటే మెలకువ, దైవ సేవకులు పిలుస్తున్నారంటే మెలకువ కావాలి. మెలకువ లేకపోతే మేఘమెక్కలేవు, మెలకువ లేకపోతే ప్రభును చేరుకోలేవు. రెండవది ఓపిక కావాలి. ఎంతసేపా, అంతసేపా, ఎన్ని వాక్యాలా, అన్ని వాక్యాలా, ఎంతసేపు ప్రార్థన చేస్తారా, అంతసేపు ప్రార్థన చేస్తారా? ఇది ఎవరి విశ్వాసమో తెలుసా? అవిశ్వాసుల విశ్వాసం. అవిశ్వాస. అందుకనే విశ్వాస ప్రమాణములు.